యాత్ర ఆధ్యాత్మిక జీవన ప్రయాణం. యాత్ర స్పిరిచువల్ లైఫ్.
అసత్యాస్మిన్ ప్రహిజమాయద్భో స్వాహ.
విశ్వదేవేభ్యో నమః. పితరః సౌమ్య గంభీరైః పశుభిర్పూర్వైః అథ పితౄన్
ఆఠ్యమ్యాం షష్ఠమ్యాం వాసరస్తు వాసరః భానువాసరే ప్రాతకాలే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరు కూడా అస్మాకం సహ కుటుంబానాం, మీ గోత్రం తెలిసిన వారు గోత్రాన్ని మనసులో అనుకోండి. మీ ఇంటి పేరు, వంశం పేరు అంటే మామిడాల అవి ఉంటాయి కదా, అలా మీ
ఓ మాయదారి మనసా, ఓ మాయదారి మనసా, తాత ముళ్ళు పోదు ఈ తరము మళ్ళీ రాదు, నీ రామ భజన చేయే ఓ మాయదారి మనసా, రామ భజన చేయే ఓ మాయదారి మనసా. చేతగాని దినము నిన్ను చేరని వరుగనుము, చేతగాని దినము నిన్ను చేరని వరుగనుము. చెప్పితే మాట వినవే ఓ మాయదారి మనసా, చెప్పితే చెప్పితే మాట వినవే ఓ మాయదారి మనసా.
వినవే ఓ మాయదారి మనసా. కోతవేమి ఫలమే ఓ మాయదారి మనసా. కోతవేమి ఫలమే ఓ మాయదారి మనసా. లక్ష్మీ నరసింహస్వామికి పూర్తిగా వదిలిపెట్టండి. ఇంట్లో ఉన్న వాళ్ళంతా వదిలిపెడితే మీరంతా కూడా దేవతలైతారు అని చెప్పి సభాముఖంగా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అంతేకాదు, ఈనాడు చూడండి, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని అనుకుంటున్నారు. ఎవ్వరు మీ వెంబడి రారు. వస్తారమ్మా? ఎవ్వరు రారు. ఏమొస్తుందో తెలుసునా? ఈనాడు ఈ యొక్క అనంతారం గ్రామం లోపల ఇంత గొప్ప సభా కార్యక్రమం ఏర్పాటు చేసి పూలతో, పుష్పాలతో, ధాన్యాలతో ఇంత గొప్పగా కార్యక్రమం చేసినాం కదా, ఇదే మీ వెంబడి వస్తుంది. గుర్తుపెట్టుకోండి. యమధర్మరాజు ఈనాడు ఏం చేసినాడు తెలుసునా? ఎక్కడికి వెళ్ళలేడు ఆయన. ఎక్కడికి వచ్చినాడు? అనంతారం గ్రామానికి వచ్చినాడు. మీరు అనుకుంటారు యమధర్మరాజు ఎప్పుడు వస్తాడు? మరణించేటప్పుడు వస్తాడు. ఎప్పుడు వస్తాడమ్మా? మరణించేటప్పుడు వస్తాడు. యమభటులను పంపించినాయట. అరే అనంతారం గ్రామానికి చింతలన్నీ వీడు, భయం ఇంకా లేదు మనకు.
చింతలన్నీ
నరసింహ నరసింహ భజన చేయే ఓ మాయదారి మనసా.
నరసింహ
నరసింహ భజన చేయే ఓ మాయదారి మనసా.
నరసింహ
నరసింహ స్మరణ చేయే ఓ మాయదారి మనసా.
నరసింహ
దుర్మార్గమంత పోయే ఓ మాయదారి మనసా.
దుర్మార్గమంత పోయే ఓ మాయదారి మనసా.
మీ తాత ముల్లె పోదు, ఈ తనువు మళ్ళీ రాదు. మీ
తాత ముల్లె పోదు, ఈ తనువు మళ్ళీ రాదు.
శివరామ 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 భజన చేయే ఓ మాయదారి మనసా.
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 శివరామ భజన చేయే
ఓ
లక్ష్మీనరసింహ స్వామికి. మా తల్లులంతా కూడా ఒక్కసారి అలా పైకి లేవాలి. అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారి.
ప్రతిష్ఠితః తస్య ప్రకృతిః నస్య యః పరస్య మహేశ్వరః. రాజాధిరాజాయ ప్రదయ్యధాహే వయం వై శ్రవణాయ కుర్మహే వేగామాయ వజ్ఞో కామేశ్వరో మే శ్రవణో దధాతు. వీరాయ వైశ్రవణాయ మహాదేవ.